అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా పొత్తు పెట్టుకున్నాయి. సో ఈ మూడు పార్ ఈ మూడు పార్టీలు కూటమి కట్టాయి వైసీపీని ఓడించడానికి. ఈ మూడు పార్టీల పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది చాలామందిలో రకరకాల సందేహాలు ఉన్నాయి. మొన్నటి వరకు భీమవరం అనుకున్నాం, కానీ భీమవరం కాదు, పిఠాపురం అనుకున్నారు. ఇప్పుడు పిఠాపురం కూడా డౌటే. కాకినాడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు అని కొన్ని వార్తలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది అని కొన్ని సంస్థలు కొన్ని వార్తలు వస్తున్నాయి. సో నిజం కావచ్చు, ఆయన ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి అవ్వచ్చు. పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి లేదా కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్, ఈ మాట మీకు ఎక్కడైనా వినిపించేటట్టుందా? ఒక్కసారి ఆలోచించండి. నేను చాలా సం అంటే నేను మళ్ళీ చెప్తే నేను చేసిన వీడియోస్ గుర్తు చేస్తే సెల్ఫ్ డబ్బా అనుకుంటారు, కానీ చెప్పాలి తప్పదు. బహుశా సంవత్సరం సంవత్సరంన్నర కంటే ముందు ఇంత క్లియర్గా ఇంత స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి అవుతారు అని ఏ ఒక్క మీడియా కూడా చెప్పలేదు కదా, మీకు తెలుసు కదా. పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రిగా వెళ్తారు అనే సంగతి తెలుగులో ఏ ఒక్క మీడియాలో కూడా వార్త రాలా కదా. కానీ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మైండ్లో ఒక్కొక్కసారి స్ట్రైక్ అయ్యి ఉంటుంది, ఎస్ నేను ఈ వీడియో ఎక్కడో చూసా, మన ఛానల్లోనే చూసా అని. ఒకసారి చూపిస్తా చూడండి. కీలక డీల్ ఫిక్స్ అయినట్టే. కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రిగా బాబు సీఎంగా, టీడీపీ జనసేన మధ్య కీలక ఒప్పందం. ఈ వీడియో ఎప్పుడు చేశాను తెలుసా? ఓపెన్ చేస్తూ ఉండండి ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో.
Most working professionals are finding jobs the wrong way.
ఆగండి, ఆ కంటెంట్ కూడా వినిపిస్తా చూడండి.
తెలుగుదేశం పార్టీ పొత్తు ఉంటుందా ఉండదా?
ఇదంతా కాదు, నేను కొంచెం
ఒక ఒక
ఈ వీడియో ఎప్పుడు చేశానో ముందు చెప్తా, మీకు ఇప్పటికీ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా మీరే మన ఛానల్లో సెర్చ్ చేసి వెతుక్కోవచ్చు. ఈ వీడియో సారీ ఈ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, లేదా మీరే సెర్చ్ చేసి వెతుక్కోవచ్చు. ఈ వీడియో ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై రెండు, ఇదిగో జాగ్రత్తగా చూడండి, యాభై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది వ్యూస్ వచ్చాయి. ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై రెండులో మనం ఈ వీడియో పోస్ట్ చేసాం ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో. అండ్ ఇదిగో కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్, ఏపీపై బీజేపీ కొత్త వ్యూహం. ఈ వీడియో ఎప్పుడంటే టూ ఇయర్స్ బ్యాక్ పోస్ట్ చేశా. ఇది గుండు సూది ఛానల్లో పోస్ట్ చేశా. సరే, గుండు సూది ఛానల్లో కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ, ఎక్కువ వ్యూస్ రానప్పటికీ మన ఛానల్ పెట్టిన కొత్తలో పోస్ట్ చేశాను, ఎవరు పెద్దగా చూడలేదు, ఇది పక్కన పెట్టేసిన. ఇది ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో మన ఛానల్లో యాభై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది వ్యూస్ వచ్చి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై రెండులో పోస్ట్ చేసే. ఒక్కసారి ఆ కంటెంట్ విందాం. ఇప్పుడు అనేక మీడియా సంస్థలు రాస్తున్నాయి. రెండు సంవత్సరాల ముందు ఎవరండి ఇంత సెన్సేషనల్ విషయాన్ని బయట పెడతారు? చూడండి ఆ కంటెంట్ ఒకసారి విందాం.
కీలకమైన అంశం, టీడీపీ పవన్ కళ్యాణ్ గారికి సీఎం కుర్చీ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. చంద్రబాబు గారు శపథం చేశారు, నేను ముఖ్యమంత్రిగానే మళ్ళీ సభలో అడుగు పెడతాను అని. సో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇటు చంద్రబాబు గారు సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారు ఆ మంత్రివర్గంలో మంత్రిగా ఉండలేరు. ఎందుకంటే ఆయన ఆయన స్థాయి ముఖ్యమంత్రి స్థాయి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు మంత్రిగా ఉండడం కరెక్ట్ కాదు. జనసేన శ్రేణులు అందు అందుకు అంగీకరించవు. పోనీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే సారీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు గారు మంత్రిగానో ఇంకేదో ఉండడానికి టీడీపీ శ్రేణులు అస్సలు అంగీకరించవు, అంత సీనియారిటీ ఉన్న నేత. కాబట్టి ఇద్దరి మధ్య కుదరదు. అందుకని ఒక ప్రపోజల్ ఏంటి, ఒక ప్రతిపాదన ఏమిటి అంటే, మీకు ఆ ప్రతిపాదన చెప్పే ముందు ఒక పాయింట్ చెప్తా. మమతా బెనర్జీ గారు ఆరు సార్లు ఎంపీగా చేశారు. ఆ తర్వాత ప్రాంతీయ పార్టీ అధినేతగా మళ్ళీ ఎంపీగా చేసి కేంద్ర మంత్రి అయి ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక స్కోప్ ఏర్పడిన తర్వాత, అక్కడ లెఫ్ట్ పార్టీలు బలహీనపడిన తర్వాత ఆ స్థానాన్ని ఈమె ఆక్రమించారు. సో ఒక ప్లాన్ ప్రకారం మమతా బెనర్జీ గారు ఎంపీ అయ్యారు, కేంద్ర మంత్రి అయ్యారు, ఆ తర్వాత సీఎం అయ్యారు. కేసీఆర్ గారు మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఫస్ట్ పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఎంపీగానే పోటీ చేశారు రెండు మూడు సార్లు, కేంద్ర మంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో. ఆ తర్వాత దానికి కూడా రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి సీఎం అయ్యారు. అంటే ప్రాంతీయ పార్టీలు డైరెక్ట్ వచ్చేలా సీఎం అయిపోలా పోటీ చేసిన మొదటిసారి. చంద్రబాబు గారు కూడా పోటీ చేసిన మొదటిసారి ఎమ్మెల్యేగా కొన్నాళ్ళు ఉన్నారు, మంత్రిగా కొన్నాళ్ళు ఉన్నారు, తర్వాతే సీఎం అయ్యారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి ఎమ్మెల్యే అయిన వెంటనే సీఎం అయ్యాకంటే ఒక ప్రతిపాదన ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా పోటీ చేయాలి. ఎంపీగా పోటీ చేస్తే ఎలాగ ఈ కూటమిలో బీజేపీ ఉంటే, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర మంత్రి పదవి ఈజీగా వస్తుంది, ఇస్తుంది. ఒకవేళ బీజేపీ కేంద్రంలో అధికారం,
అర్థమైందిగా?
ఆ వీడియో అంతా అదే కాన్సెప్ట్. కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్, ఆయన ఎంపీగా పోటీ చేసి కేంద్రానికి వెళ్తారు. అలా ఎందుకు వెళ్తారు, ఎందుకు ఆయన కేంద్ర మంత్రి అవ్వాలి అని కొంచెం వివరించడానికి ఆ వీడియో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశా. డీటెయిల్డ్గా ఇతర రాష్ట్రాల్లో ఎలా జరిగింది ఎలా జరిగింది పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రిగా ఎందుకు వెళ్తారు, ఆ తర్వాత ఆయనకు సీఎం కుర్చీ ఎప్పుడు ఇస్తారు అనేది మొత్తం చేశా. ఈ వీడియో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదమూడవ తేదీ మన ఛానల్లో ఎక్స్క్లూవ్గా చేస్తే, దురదృష్టవశాత్తు మనోళ్ళు ముందే అన్నీ చెప్తే నమ్మరు కదా. సో ఆ వీడియోలో చాలామంది జనసేన వాళ్ళు నన్ను తిట్టారు. ఎప్పుడు ఎందుకంటే అప్పుడు జనసేన వాళ్ళు వేరు, అప్పుడు యాభై సీట్లు అరవై సీట్లు పవర్ షేరింగు సీఎం కుర్చీ అనే లెక్కల్లో ఉన్నారు. సో నేను ఈ వీడియో చూశారు, వ్యూస్ బాగానే వచ్చాయి, కానీ చాలామంది నన్ను తిట్టారనమాట, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, జనసేన వాళ్ళు. కానీ ఇప్పుడు అదే జరగబోతోంది. చాలా విషయాలు మన ఛానల్లోనే అందరికంటే ముందు చెప్పాం, సెన్సేషనల్ అంశాలు. నేను ఇంకా చాలా అంశాలు చెప్పకుండా లోపల దాచుకుంటున్నా, ఎందుకంటే నమ్మశక్యంగా లేని అంశాలు బోల్డ్ ఉన్నాయి. చాలా విషయాలు నాకు తెలుసు. పొలిటికల్గా నేను ఒక ఛానల్ పెట్టి జర్నలిస్ట్గా ఉండి ఓన్లీ పొలిటికలే ఎందుకు చెప్తా, నాకు అది ఇంట్రెస్ట్ కాబట్టి చాలా డెప్త్గా వెళ్ళిపోతాను కాబట్టి అవే చెప్తా. సో చూడండి, దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం కిందట మనం చేసిన వీడియో ఇది, అర్థమైంది కదా. సో అందుకు ఇప్పుడు ఆ వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఎంపీగా వెళ్ళి కేంద్ర మంత్రిగా వెళ్ళి రెండు వేల ఇరవై తొమ్మిది సీఎం. మీకు ఇంకో విషయం కూడా చెప్తా, పవన్ కళ్యాణ్ గారు పదేళ్ళు మనమే అధికారంలో ఉండాలి, పదేళ్ళు కూటమి అని చాలా సందర్భాల్లో మీకు చెప్పారు, మీకు గుర్తుండే ఉంటుంది. ఎందుకు అనుకున్నారు? సో రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై తొమ్మిది చంద్రబాబు గారు, రెండు వేల ఇరవై తొమ్మిది టు ముప్పై నాలుగు పవన్ కళ్యాణ్ గారు సీఎం. ఇది వాళ్ళ మధ్య ఉన్న ఒప్పందం. సో ఈలోగా పవన్ కళ్యాణ్ గారు అడ్మినిస్ట్రేషనల్ ఎక్స్పీరియన్స్ కోసం, కేంద్రం నుంచి మనకు సహకారం కోసం, రాష్ట్రాన్ని కొంత కేంద్రం ద్వారా ఆదుకోవడం కోసం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కేంద్ర మంత్రిగా ఉంటారు. ఇది ఎప్పుడో జరిగిన చర్చ ఒక అంతర్గత వేదికగా. సో అందుకే నాకు అది తెలిసి నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మొత్తం చూడండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియోలో. మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఆయన కేంద్ర మంత్రి కావడం వలన జరిగే ప్రయోజనాలు ఏంటి, ఆయన వ్యూహం ఏంటి, చంద్రబాబు గారి వ్యూహం ఏంటి, రెండు పార్టీల చర్చలు అప్పట్లో ఎలా ఉన్నాయి, అవన్నీ నేను చెప్పాను. యాక్చువల్లీ టీడీపీ జనసేన పొత్తు కన్ఫర్మ్ అవ్వక ముందే నేను ఈ వీడియో చేశాను. టీడీపీ జనసేన పొత్తు కన్ఫర్మ్ అవ్వక ముందే మనం ఆ వీడియో చేసాం. టీడీపీ జనసేన పొత్తు కన్ఫర్మ్ అయింది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కదా, కానీ నేను రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదమూడున ఆ వీడియో చేశాను. సో అది మన ఛానల్ ప్రత్యేకత. అందుకే నేను పదే పదే చాలాసార్లు చెప్తా, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ గర్వపడేలా కంటెంట్ ఇస్తాను అని. అంటే ఒక్కోసారి తప్పదు, మనం చేసినవి మనం గుర్తు చేయాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ఇది పోటీ ప్రపంచం. ఈ వీడియో చూసిన వాళ్ళు మర్చిపోయి ఉంటారు ఆల్రెడీ మనం చేసినట్టు. అందుకే నేను ఒకసారి గుర్తు చేశాను. ఇది సెల్ఫ్ డబ్బా కాదు, నేను చేసిన కంటెంట్ని గుర్తు చేయడం మాత్రమే. Thank you.